హలో ఫ్రెండ్స్, ఫిఫ్త్ క్లాస్ సెకండ్ లెసన్ తెలుగు మెదడుకు మేత పొడుపు కథలు. పుట్టెడు బియ్యంలో ఒకటే రాయి. చంద్రుడు. రంగులుంటాయి కానీ చిలుక కాదు. రెక్కలుంటాయి కానీ పక్షి కాదు. సీతాకోక చిలుక. రాత్రి నిశాచరుండు, పగలు తలకిందులుగా తపస్సు చేసే మునీశ్వరుడు. గబ్బిలం. వెయ్యి కండ్ల పులి ఏటికి వేటకు పోతుంది. వల. శంకులో పెంకు, పెంకులో తీర్థం, తీర్థంలో మొగ్గ. కొబ్బరి. తోకలేని పిట్ట, ఆకలెరుగని పిట్ట 90 ఆమడ పోతుంది. లేక. Please like, share and subscribe to our channel.